బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. మీతో ఒక మాట. మనము మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అసలు ప్రవక్తలు ఎందుకు పంపుతాడు దైవం అనేది కూడా మనం ఒక ఆలోచన మనకు ఉండాలి. దైవ ప్రవక్తలను దైవం ఎందుకు పంపుతాడు అంటే తన యొక్క ఉనికిని ప్రజలు గుర్తించడం కోసం, అదేవిధంగా దైవం యొక్క మార్గాన్ని ఏ విధంగా అనుసరించాలో ప్రవక్తల ద్వారా ఒక నమూనాగా ప్రజలందరికీ చూపించడం కోసం దైవం ప్రవక్తలను పంపుతాడు. అలాగే ప్రవక్తలు వచ్చి రెండు విషయాలు చెప్తారు. ఒకటి శుభవార్త ఇస్తారు, రెండు హెచ్చరిక చేస్తారు. శుభవార్త ఏమిటంటే, ఎవరైతే దైవ మార్గాన్ని అనుసరిస్తారో వారికి స్వర్గం అనే శుభవార్త. అదేవిధంగా ఎవరైతే దైవ మార్గాన్ని విడిచిపెట్టి తన మనోకాంక్షలను అనుసరిస్తూ ఎవరైతే జీవితం గడుపుతారో వారికి నరకం అనే ఒక భయంకరమైనటువంటి శిక్ష ఉన్నది అన్న ఒక హెచ్చరిక. ఈ రెండు విషయాలను చెప్పడానికి ప్రవక్తలు వస్తారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ విధంగా పంపబడినటువంటి ప్రవక్తల పరంపరలో చివరి వారే. ప్రవక్తలు ప్రతి జాతిలోనూ వచ్చారు, ప్రతి కాలంలో కూడా వచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఒకే సందేశాన్ని ఇచ్చారు. అంతిమ దైవగ్రంథం ఖురాన్లో ఏం చెప్తాడంటే, వమా అర్సల్నాక మిన్ కబలిక మిర్ రుసులు ఇల్లా నూహు ఇలేహి అన్నహు లా ఇలాహ ఇల్లా హువా. ఓ ప్రవక్త, నేను మీకు పూర్వం ఏ ప్రవక్తను పంపినా అతని ద్వారా ప్రజలకు ఒకే సందేశాన్ని ఇచ్చాము. అదేమిటంటే, మానవులారా, మీ దైవం ఒక్కడే, మీ సృష్టికర్త ఒక్కడే, ఆయన తప్ప మరొక ఆరాధ్యుడు లేడు అన్న సందేశాన్ని ఇచ్చి పంపించామని చెప్పడం జరిగింది. ప్రవక్తలందరి మౌలికమైనటువంటి బోధన ఇదే, దైవం ఒక్కడే, మానవులందరూ సమానమే అన్నది. ఆరాధన పద్ధతులు వేరు కావచ్చు, ఆచార వ్యవహారాలు వేరు కావచ్చు, భాష వేరు కావచ్చు. అయితే మౌలికమైనటువంటి సిద్ధాంతం, పద్ధతి అదొకటి. అదేమిటంటే సృష్టి ప్రభు ఒక్కడే అన్నది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఆ కోవలో వచ్చినటువంటి చివరి ప్రవక్త. నేటికి సుమారు 1500 సంవత్సరాలకు పూర్వం మక్కా నగరంలో ప్రభవింపజేయబడినటువంటి ప్రవక్త. మహాప్రవక్త వారి గురించి నా వీడియోస్ చాలా ఉన్నాయి. అందులో ఆ సందర్భంలో వచ్చినప్పుడు మీరు అది చూడండి. ఇప్పుడు నేను ఈ ఎపిసోడ్ ద్వారా మీకు నేను చెప్పే విషయం ఏమిటంటే, ప్రవక్త ముహమ్మద్ వారు కేవలము ముస్లింలకు మాత్రమే వచ్చినటువంటి ప్రవక్త కాదు. ఆయన మానవాళి ప్రవక్త, మానవులందరి కోసం వచ్చినటువంటి ప్రవక్త, అంతిమ ప్రవక్త. ఆయన తర్వాత మరొక ప్రవక్త వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఆయన తర్వాత పుట్టిన వారందరికీ కూడా ఆయనే ప్రవక్త. కేవలం ముస్లింలకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఆయనే ప్రవక్త. ప్రవక్త అంటే ఎవరండి? ప్రవక్త అంటే దేవుడు కాడు. ప్రవక్త అంటే దేవుని అవతారం కాదు. ప్రవక్త అంటే దేవుని యొక్క అంశ ఎంత మాత్రం కూడా కాదు. ప్రవక్త అంటే దేవుని ఇంకొకటి ఎంత మాత్రం కూడా కాదు. ప్రవక్త అంటే మానవుల్లోనే ఉత్తమమైనటువంటి నైతికత గల వారు మాత్రమే. అయితే తేడా ఏమిటంటే, దైవము ఆ వాళ్ళను ఎంపిక చేసుకుని వాళ్ళను నియమించి వారి ద్వారా మానవాళికి.